ఈసారి టీడీపీ కంచుకోటలను బద్దలు కొట్టబోతోంది వైఎస్ఆర్సీపీ అనేది. ఇప్పటికే రెండు వేల పంతొమ్మిదిలో చాలా కంచుకోటలు బద్దలు కొట్టేసింది. ఇక బద్దలు కొట్టాల్సింది ఉత్తరాంధ్రలో విశాఖను, ప్రధానంగా విశాఖ సిటీలో టీడీపీ కంచుకోటగా ఉన్న నియోజకవర్గాలను మాత్రమే బద్దలు కొట్టాలి అనేది. అయితే ఇందులో ప్రధానంగా వైఎస్ఆర్ వేవులో కూడా విశాఖ తూర్పు నియోజకవర్గాన్ని టీడీపీ గాజువాకను అప్పట్లో గాజువాకలో ప్రజారాజ్యం పార్టీలు రెండు వేల తొమ్మిదిలో కైవసం చేసుకున్నాయి. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ విశాఖ సిటీలోని నాలుగు సీట్లను కైవసం చేసుకుంది. రెండు వేల పంతొమ్మిదిలో ఉత్తరాంధ్ర మొత్తం బలంగా ఉన్న వైసీపీ వేవ్ గట్టిగా ఉన్నా సరే విశాఖలో మాత్రం పసుపు జెండానే ఎగిరింది. అయితే ఈసారి విశాఖ సిటీలో ఉన్న నాలుగు సీట్లలో కనీసం రెండు సీట్లు అయితే పూర్తిగా వైసీపీకి దక్కబోతున్నాయి అనే అంచనా వేస్తున్నారు. ఇది అక్కడ అదే సమయంలో టీడీపీ విశాఖ జిల్లా ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో గండి బాబ్జీ కూడా దీని మీద ఒక ఆసక్తికరమైన వ్యాఖ్య అయితే చేశారు. విశాఖ సిటీలో వైసీపీ ఎంట్రీ ఉంటుందా అనే చర్చ సాగుతున్న నేపథ్యంలో విశాఖలో ఒకటి రెండు సీట్లు తగ్గచ్చు అని చెప్పి ఆయన ఇండైరెక్ట్గా చెప్పాడంట. ఇప్పుడు అదే ఆ ప్రచారం అయితే గట్టిగా జరుగుతోంది. మొత్తంగా చూసుకుంటే విశాఖ జిల్లా పోలింగ్ సరళిని పరిశీలించిన తర్వాత సిటీలో ఒకటి రెండు సీట్లు కోల్పోవచ్చు అని చెప్పి టీడీపీ నేతల అంతర్గతంగా చర్చించుకుంటున్నారట. ఆ రెండు సీట్లు ఏంటి అంటే ఒకటి విశాఖ సౌత్, రెండు విశాఖ నార్త్ అనేది. విశాఖ సౌత్లో ఇప్పటికే రెండుసార్లు ఎమ్మెల్యే గెలిచిన వాసుపల్లి గణేష్ రెండు వేల పంతొమ్మిది తర్వాత వైసీపీ అధికారంలోకి రావడంతో ఆయన ఆ పార్టీలోకి జంప్ అయిపోయారు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో వైసీపీ టికెట్ ఇచ్చింది. ఇక్కడ టీడీపీకి బలమైన ఈ సీట్ని Janasena కేటాయించారు. వైసీపీ నుంచి Janasena కు వెళ్లిన వంశీ సౌత్ నుంచి పోటీ చేస్తున్నారు. అయితే ఆయనకు పూర్తి స్థాయి మిత్రపక్షాల నుంచి సహాయ సహకారాలు దక్కలేదు అనేది స్థానికంగా వినిపిస్తున్నమాట. ఈ నేపథ్యంలోనే లోకల్ అండ్ నాన్ లోకల్ అనే చర్చ కూడా తెర మీద తీసుకొచ్చారు. దాంతో ఈ సీట్లో కొంత అయితే మాత్రం వై వైసీపీకి అనుకూలంగా పోలింగ్ సరళి ఉండి ఉండొచ్చు అలానే. అలాగే విశాఖ నార్త్ సీట్ని తీసుకుంటే ఇక్కడ కూడా వైసీపీ ఈ సీట్ కూడా తన ఖాతాలో వేసుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే పొత్తులో భాగంగా ఈ సీట్ బీజేపీకి వెళ్ళింది. రెండు వేల పద్నాలుగులో బీజేపీ నుంచి గెలిచిన విష్ణుకుమార్ రాజు ఈసారి కూడా ఇక్కడి నుంచి పోటీ చేశారు. అయితే వైసీపీ నుంచి రెండు వేల పంతొమ్మిది నాటికి అప్పుడు పంతొమ్మిదిలో చేసిన కేకే రాజు మళ్ళీ బరిలో ఉన్నారు. ఆయన గతంలో జస్ట్ రెండు వేల ఓట్ల తేడాతో ఓటమి పాలయ్యారు. వైసీపీ అధికారంలోకి రావడంతో ఆయన అనధికార ఎమ్మెల్యే ఐదేళ్లుగా అనధికార ఎమ్మెల్యేగా ఐదేళ్లుగా ఆయన వ్యవహరించారు అనేది కూడా దాంతో ఆయన ఓడిపోయారని, అలాగే ఆయన మీద సానుభూతి కూడా ఉంది, ఓడిపోయారనే సానుభూతి. ఈ నేపథ్యంలో వైసీపీ అక్కడ చాలా కసిగా అయితే పనిచేసింది. ఈ రెండు సీట్లు దక్కించుకునే అవకాశం ఉంటుంది అనేది ఒక అంచనా వేస్తున్నారు. అదే కనుక జరిగితే ఉత్తరాంధ్రలో విశాఖలో బలంగా ఉన్న టీడీపీ కంచుకోట అయిన రెండు నియోజకవర్గాలు వైసీపీ ఖాతాలో పడబోతున్నాయా చూడాలి.